సూపర్ సిక్స్ వాగ్దానాలను అమలు చేయలేనప్పుడు ఎందుకు అమలు చేయలేకపోయారని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శించారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో YCP విస్తృత సమావేశంలో మాట్లాడిన ఆయన హామీల అమలు గురించి అడిగితే మక్కెలు విరగ్గొడతాం, తాట తీస్తామని బెదిరిస్తున్నారని మండిపడ్డారు. కూటమి నాయకులు గ్రామాల్లో తిరిగితే ఎవరికి మక్కెలు విరుగుతాయో తెలుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాయమాటలు చెప్పే వాళ్లను మోసగాళ్లని అనాలా లేదా అని ప్రశ్నించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగమైనా ఇచ్చిందా అని విమర్శించారు.
ఆన్లోనే ఉందిగా. ఎంత కొట్టాలి?
ఒక సిలిండర్ ఇచ్చావు, ఇప్పుడు నుంచి మూడు సిలిండర్కి నువ్వు డబ్బులు ఇచ్చావా? సంవత్సరం కాలం అయింది, సంవత్సరం పదమూడు కాలం అయింది, ఎప్పుడు ఇస్తావు? ఈ విషయాన్ని గ్రామాలు తెచ్చుకుందాం, ఈ విషయాన్ని గ్రామాలు తెచ్చుకుందాం. బస్సు ఇస్తానన్నా ఆడవాళ్ళ బస్సు అన్న పంపం ఆమె ఆశ చేస్తావు. ఎక్కడ ఇచ్చావు బస్సు? ఎప్పుడు ఇస్తావు బస్సు? పదిహేను తారీఖు ఇస్తావు, రాని పదిహేను తారీఖు అప్పుడే అప్పుడు నీ సంగతి కూడా నీ బండాలు కూడా బయటపడతావు. ఏం చెప్పావు ఆ రోజు? ఈ ఊర్లో ఎక్కితే తిరుపతి దర్శనానికి వెళ్ళొచ్చన్నాం, ఆ ఊర్లో ఎక్కితే శ్రీకాకుళం ఇచ్చాపురం హాస్పిటల్ దర్శనానికి వెళ్ళొచ్చన్నా. గ్యాస్ కొట్టలేదా? ఒక సిలిండర్ ఇచ్చావు, ఇప్పుడు నుంచి మూడు సిలిండర్కి నువ్వు డబ్బులు ఇచ్చావా? సంవత్సరం కాలం అయింది, సంవత్సరం పదమూడు కాలం అయింది, ఎప్పుడు ఇస్తావు? ఈ విషయాన్ని గ్రామాలు తెచ్చుకుందాం, ఈ విషయాన్ని గ్రామాలు తెచ్చుకుందాం. బస్సు ఇస్తానన్నా ఆడవాళ్ళ బస్సు అన్న పంపం ఆమె ఆశ చేస్తావు. ఎక్కడ ఇచ్చావు బస్సు? ఎప్పుడు ఇస్తావు బస్సు? పదిహేను తారీఖు ఇస్తావు, రాని పదిహేను తారీఖు అప్పుడు.